దేవుడి దగ్గర దీపపు కుందులో వత్తులు పూర్తిగా కాలిపోతున్నాయా? అయితే అది దేనికి సంకేతం? దేవుడి దగ్గర మనం చేసే Deeparadana గురించి, Deeparadana దానికి ఎన్నో రకాల మీనింగ్స్ అనేవి ఉంటాయి. Deeparadana మనం చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు పెట్టిన వత్తి ఏదైతే ఉంటుందో అది కొన్నిసార్లు ముందు విడివిడిగా, అంటే మీరు పెట్టే సింగిల్ ఒత్తి అయినా సరే విడివిడిగా పువ్వాకారం లాగా వస్తుంది. ఎలా అయితే పువ్వుకి పెటల్స్ ఉంటాయో, విడివిడిగా రెప్పలు ఉంటాయో, అలాగే మనం పెట్టిన వత్తి ఏదైతే ఉంటుందో దాని చుట్టూ నల్ల నల్లగా అలాగే ఎరటాలుగా అది వేరు వేరుగా గుర్తుల్లాగా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని పువ్వాకరంగా అంటారన్నమాట. అలా రావడం కానీ లేదా మీరు పెట్టిన దీపం ఏదైతే ఉందో అది ఊరుకోరికే కొండకపోవటం, ఎప్పుడు కూడా దీపం ఆరిపోయింది అని అన్నారు కాబట్టి సో ఇక్కడ నేను దీపం కొండెక్కుతుంది అని చెప్పేసి మనం మన పూర్వీకాలం నుంచి మన పెద్దవాళ్లు వాడుతున్నారు. దీపం అనేది ఏదైతే ఉందో అది ఊరుకురికే మీరు పెట్టిన దీపం అది మధ్యలోనే కొండెక్కి ఒత్తు అలాగే దాంట్లో వేసిన నెయ్యి కానీ లేదా నువ్వు కానీ మీరు దేనితో అయితే Deeparadana చేస్తారో అది మధ్యలోనే ఉండిపోతుంటుంది. ఇటువంటి ప్రతి ఒక్కదానికి ఏంటి సంకేతం అనేది తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర Deeparadana చేస్తామో, ఫస్ట్ ఆఫ్ ఆల్ Deeparadana చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం నిష్టగా ఉండాలి. చూడండి, మనం పెట్టే దీపం ఏదైతే ఉంటుందో అది మన అంతరాత్మతో కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇది మనకి మన శాస్త్రాల్లో తెలియచేయబడింది. ఒక దేవుడికి భక్తుడికి మధ్యలో మనం చేసేది ఈ Deeparadana, అలాగే దీపం వెలిగడం, దీన్ని మనం ఎంతో నిష్టగా అలాగే మనస్ఫూర్తిగా చేయాలి. అలాగే ఎంతో మంది శుభ్రంగా మన దేవుడు కూడా ఏదైతే ఉంటుందో అది ఎంతో క్లీన్ గా ఉండాలి. అలాగే మనం పెట్టే దీపం ఏదైతే ఉంటుందో అది కూడా మనం ఎంతో నిష్టగా శుభ్రంగా ఉంచుకుని చేయాలి. చాలా మందికి ఉంటాయి. ఇక చాలా మంది దీపం పెట్టినప్పుడు ఆకారం అనేది వస్తుంది. దీపం మొత్తం వెలిగిన తర్వాత దాంట్లో నువ్వే పోసింది కంప్లీట్ గా వెళ్లిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ముందు భాగం బాగా వెడల్పుగా పువ్వులా కాలంగా వస్తది. అలా వస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇంకెవరు లేరు. అవును ఫ్రెండ్స్, దాన్ని బట్టి అర్థం ఏంటంటే మీరు చేసిన ప్రతి ఒక్క పూజ ఆ దేవుడికి వెళ్తుందని, మీ మొర ఆ దేవుడు ఆలకిస్తున్నాడని, మీరు డైరెక్టుగా ఆ దేవుడితో కనెక్ట్ అయి ఉన్నారని చెప్పేసి. ఎందుకు అని అంటే ఏ ఇంట్లో అయితే Deeparadana చేసినప్పుడు పువ్వాకరం వచ్చింది అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క మీ పూజ ఏదైతే ఉందో ఆ దేవుడు స్వీకరిస్తున్నాడు అని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.